Hi friends, welcome to Delta News. ఈత సరదా ఒక యువకుడి ప్రాణం తీసింది. కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా గడిపేందుకు కొల్లిపర సమీపంలోని కృష్ణానదికి వచ్చిన యువకుడు ఈత కొట్టేందుకు నదిలో దిగి నిన్న సాయంత్రం గల్లంతైన షేక్ బాజీ నదిలో మునిగి మృత్యువాత పడ్డాడు. అధికారులు గజ ఈతగాళ్ల సాయంతో రాత్రి బాజీ మృతదేహాన్ని వెలికితీశారు. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో కృష్ణానదికి చేరిన బాజీ కుటుంబ సభ్యులు అక్కడే భోజనాలు చేసి సరదాగా గడిపారు. సాయంత్రం ఆరు గంటల సమయంలో నదిలో దిగిన బాజీ ప్రమాదానికి గురయ్యాడు. నది లోతు తెలియకుండా దిగటం కారణంగానే ప్రమాదాల బారిన పడుతున్నారని స్థానికులు తెలిపారు. సరదాగా గడిపేందుకు కృష్ణానదికి వచ్చే కొత్త వ్యక్తులు ఎవరైనా దయచేసి కృష్ణానదిలో దిగవద్దు. గతంలో కూడా ముగ్గురు వ్యక్తులు ఇదే ప్రాంతంలో నదిలో దిగి మృత్యువాత పడ్డారు.